చాలామంది అంటూ ఉంటారు జుట్టు పెరగటం అనేది అసాధ్యము అని. కాదండి, అది సాధ్యమే. నా విషయంలో మీరు చూసారు కదా నా హెయిర్ ఎంత గ్రోత్ చేసుకున్నానో. అలాగే చిన్న పిలకలాగా ఉన్న మా పాప హెయిర్ని చూడండి ఎంత గ్రోత్ చేశానో. చాలా ఒత్తుగా కూడా చేయగలిగాను. నేను ఎప్పుడూ ఒకటే చెప్తానండి, హెయిర్ లాంగ్ అని కాదు, ఒత్తుగా ఉండాలి, ఊడకుండా కుచ్చులు కుచ్చులుగా ఇంటి నిండా పడకుండా దట్టంగా ఉండాలి అని. మరి నేను యూజ్ చేసిన ఆ సీక్రెట్ హెయిర్ సీరం ఏంటో ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీ పిల్లలకి కానీ మీకు కానీ హెయిర్ బాగా గ్రోత్ బౌన్సీ ఉండాలి అంటే ఈరోజు నేను చెప్పే ఈ సీరాన్ని వారానికి 3 సార్లు, కుదిరితే 2 సార్లు ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఇంకా టేపుతో కొలుచుకోవాల్సి వస్తుంది మీ హెయిర్ని, అంత బాగా పొడవుగా పెరుగుతుంది.
మనము ఒక కరెంటు తీగని పట్టుకుంటే చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు షాక్ కొడుతుంది. అంటే అందరికీ ఒకటే రియాక్షన్ అనేది వస్తుంది. అలాగే ఒక మంచి హెయిర్ మాస్క్ పెట్టుకున్నప్పుడు చిన్న పిల్లలకి జుట్టు లేదు అని అనుకుంటూ ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అది మంచిగా రిజల్ట్ ఇస్తుంది. అలాగే మా పాప హెయిర్ చిన్న పిలక అండి, చాలా అంటే నాకున్నంత గ్రోత్ కూడా తనకి ఉండేది కాదు. అలాంటిది నేను తన హెయిర్ని కూడా గ్రోత్ చేశాను. ఎందుకంటే తనకి కూడా నేను బయోటిన్ పౌడర్ ఇస్తున్నాను. అండ్ నేను ప్రతి ఒక్క ఆదివారం కూడా తనకి డిఫరెంట్ డిఫరెంట్గా హోమ్ మేడ్ డిఐవైస్ హెయిర్ మాస్క్లు యూజ్ చేస్తూ ఉంటాను. అలా ఈ వీక్ నేను యూజ్ చేసినటువంటి the best serum మీ పిల్లలకి కానీ మీరు కానీ ట్రై చేయండి. హెయిర్ ఆఫ్టర్ చూడండి ఎంత షైనీ ఉంటుందో, డాండ్రఫ్ తగ్గుతుందండి, స్కాల్ప్ ఇచ్చింగ్ ఉన్నా, డ్రైనెస్ ఉన్నా, స్ట్రాంగ్నెస్ లేకపోయినా, గ్రోత్ బాగా తగ్గిపోయినా, జుట్టు బాగా ఊడిపోతున్నా, ఆ జుట్టుకి కావాల్సిన పోషకాలన్నీ కూడా ఈరోజు నేను చెప్పబోయే హెయిర్ సీరం మీకు ఇస్తుంది హోమ్ మేడ్గా. మరి ఇంకా లేట్ చేయకుండా మా పాపకి యూజ్ చేసే ఆ హెయిర్ మాస్క్ ఏంటే మీరు కూడా చూడండి, మీ పిల్లలకి కూడా ట్రై చేయండి. ఎలా అనిపించింది? చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు కామెంట్ చేయండి, అక్క బాగుంది అక్క అని మీరే మెసేజ్ చేస్తారు. అండ్ ఇప్పుడే ఫర్ the first time మీరు నా ఛానల్ చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట ఉంటుంది, అది కొడితే ఎప్పుడు వీడియో చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఆ మా పాపకి యూజ్ చేసిన హెయిర్ మాస్క్ ఏంటో చూపిస్తాను, పదండి.
దీనికోసం ఫస్ట్ నేను అవిసె గింజలు తీసుకుంటున్నానండి. ఫ్లాక్సీడ్ జెల్ని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే జెల్తోనే హెయిర్ గ్రోత్ అవుతుందని. గ్రోత్ చాలా బాగా అవుతుంది మీరు ట్రై చేస్తే. ఎస్, అవిసె గింజలు తీసుకొని నీళ్లు పోసి పక్కన పెట్టాను. ఇవి వచ్చేసి బీట్రూట్ అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. బీట్రూట్ మన హెయిర్కి మంచి కండిషనింగ్ ఇస్తుంది. హెయిర్ని ఒక ఎలా అంటే ఒక మంచి పోషకాలతో నింపుతుంది అనమాట. చాలామందికి తెలియదు బీట్రూట్ పెట్టుకుంటే ఫేస్కి అనుకుంటారు, బట్ ఒకసారి హెయిర్కి కూడా అప్లై చేసుకొని చూడండి, దాని రిజల్ట్ మాత్రం 100% మంచి క్వాలిటీగా అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది హెయిర్కి.
అవిసె గింజలు, చిన్న చిన్నగా కట్ చేసుకున్నటువంటి బీట్రూట్ చక్కగా ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసేసుకోండి. ఇది నిల్వ అయితే ఉండదండి, 2 డేస్ మాత్రమే ఫ్రిడ్జ్లో ఉంటుందన్నమాట. ఇంకా విడిగా మనం బయట పెట్టుకుంటే అది నిల్వ ఉండదు. న్యాచురల్ డిఐవైస్ ఏది కూడా నిల్వ ఉండదండి. మీరు ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఒక 2 డేస్ are 3 days ఉంటుంది, అక్కడి నుంచి ఉండదు. కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోండి. ఏముంది, ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోండి, ఒక బీట్రూట్ వేసేసుకోండి, చక్కగా వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకోండి. ఇది మనకి తొందరగా జెల్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది అనమాట. జెల్లు జెల్లుగా ఉంటుంది అనమాట. మీరు చేత్తో పట్టుకుంటే మీకు తెలుస్తుంది. కొంచెం ఆ జెల్ని కూడా థిక్గా కొంచెం సేపు మరగనివ్వండి. అది బాగా థిక్గా అయ్యేంత వరకు ఇలా పొయ్యి మీద పెట్టి మరిగించండి. ఇది జెంట్స్, లేడీసు, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా యూజ్ చేయొచ్చు. ఇలా చక్కగా ఒక ఫిల్టర్ లాంటిది ఏదైనా క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో వేసేయండి. చూడండి ఎలా జెల్ కన్సిస్టెన్సీ వచ్చిందో మనకి. ఎంత బాగుంటుందో తెలుసా అండి. హెయిర్ అయితే మాత్రం మంచి కండిషనింగ్. మనం పార్లర్లో చేయించుకునే కెరటిన్ ట్రీట్మెంట్తో పోలిస్తే 100% మన స్కిన్కి మంచి కండిషనింగ్ అయితే ఇస్తుంది, మాయిశ్చర్ ఇస్తుంది హెయిర్కి. చాలామంది డ్రై అయిపోతుంది హెయిర్ అంటారు. వారానికి 2 సార్లు పెట్టుకోండి. వారం మొత్తంలో నా హెయిర్ డ్రై అనే మాట మీ నోట్లోంచి రాదు, అంత బాగుంటుంది హెయిర్ అనమాట. చక్కగా ఇలా వేసుకొని ఇది కొంచెం ఫిల్టర్ చేయటం కొంచెం కష్టంగా ఉంటుందండి. నాకు కూడా చాలాసేపు పట్టిందనమాట. కాబట్టి కొంచెం కొంచెంగా ఇదిగో ఇట్లా ఫిల్టర్ అవుతుంది అనమాట. ఇది సీరం. ఈ సీరాన్ని తీయటమే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. కొంచెం ఓపిక్గా కూర్చొని నీట్గా ఈ సీరాన్ని మొత్తాన్ని ఇట్లా ఫిల్టర్ చేసేసుకోండి. జెల్ లాగా వచ్చేస్తుంది అనమాట. సేమ్ యాజ్ it ఈస్గా వీడియోలో చూపిస్తున్నట్లు మాదిరిగా వస్తుందన్నమాట. అండ్ నేను చెప్పినటువంటి బయోటిన్ పౌడర్ పిల్లలకి కూడా పెట్టండి. నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అది మాత్రం మిస్ చెయ్యొద్దు. బయోటిన్ పౌడర్ ఏంటి అంటే ప్రిపేర్ చేశాను, చాలా వీడియోస్లో చెప్పున్నాను. ఇంకా మీకు ఎవరికైనా ఇప్పటికి ఇంకా మాకు బయోటిన్ తెలియదు అనుకుంటే కామెంట్ చేయండి, నేను మీకు ఆ బయోటిన్ లింక్స్ కూడా సెండ్ చేస్తాను. చక్కగా ఇలాగా కొంచెం కొంచెంగా తీసేసుకోండి. నేను ఇంకా షూట్ చేయలేదు, నాకు చాలాసేపు పట్టిందనమాట ఇది ఫిల్టర్ చేయటానికి. ఒక చిన్న ఏదైనా ఒక ప్లాస్టిక్ దాంట్లో తీసుకోండి. 2 డేస్ అయితే నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఏం ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ఇప్పుడు ఏదైనా సరే హెయిర్ మాస్కులు పెట్టుకుంటానికి నన్ను చాలామంది అడుగుతారు, ఆయిల్ హెయిర్ మీద పెట్టుకోవాలా, హెడ్ బాత్ చేసిన తర్వాత పెట్టుకోవాలా అని. హెడ్ బాత్ చేసిన తర్వాతే ఏ హెయిర్ మాస్క్ కానీ, ఆయిల్ అప్లికేషన్ కానీ, ఇలాంటి హెయిర్ సిరమ్స్ని కానీ అప్లై చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఆయిల్ అప్లై చేసుకున్నాక మనం బయటకు వెళ్ళినప్పుడు ఆ పొల్యూషన్, దుమ్ము ధూళిని ఆయిల్ అబ్జార్బ్ చేసుకుంటుంది. ఆయిల్ పడినప్పుడు అది అలా స్టిక్ ఆన్ అయిపోయి ఉంటుంది తల మీద. కాబట్టి ఎప్పుడు కూడా మనం హెయిర్ మాస్క్లు పెట్టుకునేటప్పుడు చక్కగా ఫేస్ని వాష్ చేసుకొని పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇది చాలా జెల్లీ జెల్లీగా ఉంటుంది, తొందరగా అబ్జార్బ్ అయిపోతుంది అనమాట హెయిర్లోకి. అయితే ఇది కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి, కొంచెం టైం టేకన్ ప్రాసెస్ అనమాట. చక్కగా కుదుళ్ళలోకి వెళ్ళేంత వరకు దీన్ని బాగా పట్టించి చక్కగా కుదుళ్ళలోకి, మీకు బాగా స్ప్లిట్ ఎండ్స్ ఉన్నాయా, డాండ్రఫ్ ఉందా, స్కాల్ప్ ఉందా, ఇచ్చింగ్గా అనిపిస్తుందా, హెయిర్ జుట్టు బాగా ఊడిపోతుంది, కుచ్చులు కుచ్చులుగా రాలిపోతుంది అక్క మా జుట్టు, అస్సలు పోషణే లేదు అనుకున్న వాళ్ళు కూడా దీన్ని ట్రై చేయొచ్చు. అండ్ చిన్నతనంలో బాల నెరుపు వచ్చేసిందా వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. ఫ్లాక్స్ సీడ్స్ అండి, మంచి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి, చాలా వైటమిన్స్ మినరల్స్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి మన స్కిన్కి కూడా ఇది అప్లై చేసుకోవచ్చు అండి. నిజంగా మంచి గ్లాసీ స్కిన్ అయితే వస్తుంది. మన హెయిర్ ఎంత బాగుంటుందో మన స్కిన్ కూడా అంతకు మించి అందంగా చేస్తుందన్నమాట ఈ ఫ్లాక్సీడ్ జెల్ ఏదైతే ఉందో. చక్కగా ఓపిక్గా చేసుకొని చక్కగా టాప్ టు బాటమ్ కుదుళ్ళ నుంచి కింద వరకు చక్కగా అప్లికేషన్ అయితే చెయ్యండి. ఇది మాత్రం ఒక 1 అవర్ గట్టిగా ఉంచుకోండి. కొంచెం సేపు ఎండలో నుంచోండి. చాలామంది హెయిర్కి ఇలాంటి మాస్కులు పెట్టుకొని ఫ్యాన్ కింద కూర్చుంటారు. అలా కాదండి, ఒక్క గంట ఎండ తగలాలి మన జుట్టుకి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను హెడ్ బాత్ చేయించాను మా పాపకి. చూడండి హెయిర్ ఎంత బాగుందో మీరే చెప్తారు. ఇంకా లేట్ చేయకుండా ఇప్పుడే వెళ్ళి ఫ్లాక్స్ సీడ్స్ తెచ్చుకొని ఒక చిన్న చిన్న సైజ్ అంత బీట్రూట్ తీసుకొని ఫటాఫట్ ఈరోజే మీరు అప్లికేషన్ చేసుకోండి. హెయిర్ మాత్రం ఊడటం ఆగుతుంది, దృఢంగా ఒత్తుగా పెరుగుతుంది, నల్లగా ఉంటుంది. చిన్నతనంలో వచ్చే గ్రే హెయిర్ని కూడా ఇది రెడ్యూస్ చేస్తుంది అనమాట. మంచి పోషకాలు ఉన్నాయండి. ఇప్పుడు నేను మీకు చూపించింది చాలా తక్కువ ఖర్చు, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ట్రై చేయండి. Thanks for watching my video.